AndhraPradesh రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, పేద వర్గాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఆయన సంక్షేమ పరిపాలన, అభివృద్ధి పరిపాలన పదేళ్ల పాటు కొనసాగాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు.
ఇది మాజీ మంత్రి Ravela Kishor babu కరెక్ట్గా కౌంటింగ్ ముందు రోజు అంటే మూడో తేదీ చేసిన వ్యాఖ్యలు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఆశిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవబోతున్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి ఆయన్ను ఓడించేందుకు కుట్రలు చేస్తున్నారు. కానీ ఆ కుట్రలు ఏమీ ఫలించవు అంటూ జగన్మోహన్ రెడ్డిని కరెక్ట్గా కౌంటింగ్కు ముందు రోజు వీరుడు సూర్యుడు అంటూ ఇదే Ravela Kishor babu ప్రశంసించారు. ఇప్పుడు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తొలి వికెట్ పడిపోయింది అంటూ అప్పుడే తెలుగుదేశం పార్టీ మీడియా ప్రచారం మొదలుపెట్టింది. నిజంగానే Ravela Kishor babu అంత కీలకమైన వికెటా? ఈయన నిలకడగా ఈ ఐదేళ్లలో ఎన్ని పార్టీలు ఎన్నిసార్లు మారారు అన్నది కూడా చూడాలి. ఈయన రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే గెలవగానే మంత్రి పదవి ఇచ్చారు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు. కానీ చాలా వివాదాస్పదంగా వ్యవహరించడంతో క్యాబినెట్ నుండి ఆయన తొలగించేశారు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు తనకు మంత్రి పదవి తీసేయడంతో రెండు వేల పద్దెనిమిదిలో జనసేన పార్టీలో చేరి ఆ ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. ఓడిపోవడమే ఆలస్యం, వెంటనే బీజేపీలో చేరిపోయారు. అప్పుడు బీజేపీని కీర్తించారు Ravela Kishor babu. కానీ అక్కడ కూడా ఎలాంటి వర్కౌట్ కాలేదు, ముందుకు వెళ్ళడానికి అవకాశం రాలేదు. మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ప్రయత్నించారు. రెండు వేల ఇరవై రెండులో ఒకసారి చంద్రబాబు నాయుడిని కలిశారు. కానీ అక్కడ కూడా వర్కౌట్ కాలేదు. దాంతో రెండు వేల ఇరవై మూడు జనవరిలో బీఆర్ఎస్లో చేరారు. కేసీఆర్ తన పార్టీని ఏపీలో కూడా విస్తరిస్తాను, దేశవ్యాప్తంగా విస్తరిస్తానని చెప్పడంతో బీఆర్ఎస్లో చేరి ఏపీ బాధ్యతలు చూడాలి అనుకున్నారు. కానీ అక్కడ కూడా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది Ravela Kishor babu. దాంతో సరిగ్గా ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా పాలిస్తూ ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు జగన్మోహన్ రెడ్డి చాలా అద్భుతంగా పరిపాలన అందిస్తూ ఉన్నారు. అంబేద్కర్ ఆశయాలను జగన్మోహన్ రెడ్డి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంత అద్భుతమైన పాలన అందిస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పాలనకు ఆకర్షితున్నాయే తాను ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాను అంటూ ఈ ఏడాది జనవరిలో చెప్పారు. మొన్న కౌంటింగ్కు ముందు రోజు jagan వీరుడు సూర్యుడు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరికీ న్యాయం చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళంతా జగనే సీఎం కావాలని కోరుకుంటున్నారని చెప్పారు. కౌంటింగ్ జరిగి ఫలితాలు వచ్చిన మూడో రోజే ఈరోజు రాజీనామా చేసేశారు Ravela Kishor babu. జగన్మోహన్ రెడ్డితోనే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రాజ్యాధికారం సాధ్యమవుతుందని భ్రమించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరానని చెప్తున్నారు ఈరోజు. ఆ భ్రమలు తొలగిపోయాయి కాబట్టి ఆ పార్టీకి రాజీనామా చేశాను. దురదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం పార్టీని వదిలేసి బయటకు వచ్చాను. ఆ తర్వాత తిరిగి తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేసేందుకు అనేక ప్రయత్నాలు జరిగి చేసినా అవకాశం రాలేదు అంటూ మాట్లాడుతున్నారు. కౌంటింగ్కు ముందు రోజేమో జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం చేస్తున్నారు, వాళ్ళంతా తిరిగి జగన్మోహన్ రెడ్డి గెలవాలని కోరుకుంటున్నారని మాట్లాడిన Ravela Kishor babu కౌంటింగ్ అయిపోయి ఫలితాలు వచ్చిన మూడో రోజే ఎస్సీ ఎస్టీ బీసీల రాజ్యాధికారం జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమని భ్రమించి YCP లో చేరానంటూ మాట్లాడుతున్నారు. ఇది నాయకుల స్థిరత్వం. ఇలాంటి వ్యక్తి ఐదేళ్లలో జనసేన టీడీపీని వదిలేసి జనసేన, జనసేనను వదిలేసి బీజేపీ, బీజేపీని వదిలేసి బీఆర్ఎస్, బీఆర్ఎస్ను వదిలేసి YCP, ఇప్పుడు మళ్ళీ YCP ని వదిలేసి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారని అంటున్నారు. ఇలా దాదాపు ఒక ఐదేళ్ల కాలంలోనే ఆరు పార్టీలు మారిన Ravela Kishor babu ఒక పెద్ద వికెట్టు, YCP కి పెద్ద షాకు, తొలి వికెట్ పడింది అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా ప్రచారం చేస్తోంది. సో ఇలాంటి వాళ్ళని తెలుగుదేశం పార్టీ కాదు ఏ పార్టీ తీసుకున్నా కూడా అక్కడ పరిస్థితులు అనుకూలించకపోతే మళ్ళీ తిట్టేసి రాజీనామా లేఖ మొహాన పడేసి బయటకు వస్తారు.